Chittoor జిల్లా పుంగనూరు మండలం చెదల్ల గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త ఎన్ వేణుగోపాల్ రెడ్డి జనసేన పార్టీలో చేరారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఆయన జనసేన కండువా కప్పుకున్నారు. నిస్వార్థ రాజకీయాలు చేయడం పవన్ కళ్యాణ్తోనే సాధ్యమన్నారు. జనసేన పార్టీని బలోపేతం చేయడానికి అందరితో కలిసి పనిచేస్తానని, ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తానని వేణుగోపాల్ వెల్లడించారు.
నిన్నటి రోజున మా అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి మరియు పుంగనూరు నియోజకవర్గ ప్రజలకి ఒక మంచి రోజులు ముందున్నాయి, రాబోతున్నాయి అనేసి ఆ ప్రక్రియలో భాగంగా నిన్న ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజలందరి దగ్గర కూడా మంచి పేరు సంపాదించుకున్న మహోన్నతమైన వ్యక్తి ఎన్వీఆర్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు జనసేన పార్టీలోకి రావడం నిజంగా మాకెంతో మనోధైర్యాన్ని ఇచ్చింది. గత దశాబ్ద కాలం నుంచి కూడా పుంగనూరు నియోజకవర్గంలో విపరీతమైన దౌర్జన్యాలు, విపరీతమైన భూ కబ్జాలు, ప్రజల్ని అనేక విధంగా ఇబ్బంది పెట్టిన ఘనత గత ప్రభుత్వం నాయకులకి తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు మీడియా పరంగా నేను తెలియజేసుకుంటూ.
ఇక మున్ముందు రాబో రోజుల్లో కూడా మీ సహకారంతో ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. ఆయన మన పట్ల మనం చేస్తున్న సేవా కార్యక్రమాలన్నీ నిశితంగా పరిశీలించి మీలాంటి వారు రాజకీయాల్లో ఉండాలి, ఖచ్చితంగా సమాజ శ్రేయస్సే జనసేన ముఖ్య లక్ష్యము, కాబట్టి ఖచ్చితంగా మనమందరం కలిసి ఒక కుటుంబంలా ఏర్పడి ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడదామని ఆయన పిలుపు మేరకు ఆయన యొక్క ఆదేశాలు, ఆయన యొక్క నడవడిక, ఆయన యొక్క ఉద్దేశాలు ముఖ్యంగా ఏంటంటే ఇంతవరకు మనం చూసిన రాజకీయాల్లో కులం, మతం, డబ్బు ఇటువంటివి లేకుండా నిరంతరం మనం ప్రజల కోసమే కష్టపడాలి. అవసరమైతే మన సొంత డబ్బులో నుంచి ప్రజల కోసం వెచ్చించే మనసుంది, అది జనసేన ఖచ్చితంగా మీకు కల్పిస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. ఆయన ఉద్దేశం ఇంత బాగుంది కాబట్టే ఖచ్చితంగా మనం జనసేనలో కలిసి నడవాలని నిర్ణయించుకొని మా జీవితం ఉన్నంత వరకు చిరస్థాయిగా ఆయనతో నడవాలని, ఆయన ఒక గురువులా భావించి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను నిర్ణయించుకొని జనసేనలో ఈరోజు చేరడం జరిగింది. ఇక మున్ముందు రాబో.